హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. యాక్చువల్గా అయితే ఈ మధ్య సండే నేను బ్రేక్ తీసుకుంటున్నానండి. అంటే సండే సండే యూట్యూబ్ వీడియోస్ పెట్టడం లేదనమాట. కానీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, బ్రేక్ ఇవ్వకూడదనిపించి జస్ట్ సింపుల్గా టూ మినిట్స్ వీడియో పెడుతున్నాను. పైగా అనుకోకుండా నిన్న విచిత్రంగా అమ్మవారి దర్శనం జరిగింది. ఆ విషయం మీకు చెప్పాలి కదా, అంత అదృష్టాన్ని రేపటిదాకా కడుపులో దాచుకోవటం కష్టం కాబట్టి ఇవాళే వీడియో పెట్టేస్తున్నాను. నిన్న కూడా నేను మామూలుగానే ఈవినింగ్ సెవెన్ కల్లా శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి గుడికి వెళ్ళాను. వెళ్ళగానే అక్కడ ఏదో నాటకం జరుగుతుంది.
రక్త ప్రవాహములు భగవద్గీతలో రక్త రక్తంగా మతంగా విచక్షణ పాటన నవగ్రత సింహకేశ్వర నవకాంక్షలు కావా ఈ కురుముని అద్భుత పరంపరలు. వారి పాపిష్టులారా, పాండ భూపాల గర్భ భారభూతలారా.
అదేం నాటకమో నాకైతే అస్సలు అర్థం కాలేదు. కానీ స్టేజ్ మీద ఉన్న అతను డైలాగ్స్ చెప్తుంటే కింద ఉన్న అతను ఆ మ్యూజిక్ అలా వాయించడం నాకు బాగా నచ్చి కాసేపు నుంచొని చూశాను. తర్వాత మామూలే మన టార్గెటే ప్రదక్షిణాలు చేయటం కదా, సో ప్రదక్షిణాలు చేయటానికి వెళ్ళిపోయాను. ఇది మూడో రోజు అలంకారం. అలా ప్రదక్షిణాలు చేసుకుంటూ మనసులో అమ్మా నీ దర్శనం నాకు ఇయ్యవా అనుకున్నాను. అంతేనండి, అనుకొని ఒక్క నిమిషం కూడా కాలేదు, ఇంత రష్లో కూడా ఎవరో వెనక నుంచి నా మీద చెయ్యి వేసి రేణుకా బాగున్నావా అని అడిగారు. చూస్తే నాకు తెలిసిన ఆవిడ. నాకు షాప్ ఉన్నప్పుడు నా షాప్కు వస్తూ ఉండేది. నేను షాప్ క్లోజ్ చేసి కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. అయినా తను నన్ను గుర్తుపట్టి పిలిచింది. అలా మాటల్లో నా ప్రదక్షిణాలు పూర్తయిపోయాయి, నేను గుడి లోపలికి వెళ్తున్నాను, మాకు తెలిసిన వాళ్ళు కార్పొరేటర్, అందుకే నన్ను ఇటు నుంచి లోపలికి పంపించేస్తున్నారు అనింది. వెంటనే మనం ఊరుకుంటామా, నేను కూడా వచ్చేనా అన్నా. సరేరా అని లోపలికి తీసుకువెళ్ళింది. అనుకోకుండా విచిత్రంగా అమ్మవారిని అలా తలుచుకున్నానో లేదో అమ్మవారు నాకు దర్శనం ఇచ్చింది. నేరుగా లోపలికి వెళ్ళిపోయాను. అసలు ఎంత అదృష్టమో కదా. అలా దర్శనం అయ్యి బయటికి రాగానే నీ దయ వల్ల నాకు కూడా అదృష్టం కలిగింది, అమ్మవారిని దర్శనం చేసుకున్నాను అన్నాను. తను వెంటనే రోజు ఇదే టైంకి రా, నేను కూడా ఇదే టైంకి వస్తాను, మనం దర్శనానికి వెళ్దామని చెప్పింది. ఏంటోనండి అన్నీ అలా కలిసి వచ్చేస్తుంటే భలే ఆనందంగా ఉంటుంది కదా. గోధుమ రవ్వతోటి పప్పొంగల్ ప్రసాదం పెట్టారండి. అసలు ఎంత బాగుందో, అంత నెయ్యే. అప్పటికి నేను ఇంకా మూడు రౌండ్లే వేశాను. తర్వాత దర్శనం అయ్యి బయటకు వచ్చిన తర్వాత మిగతా రౌండ్లన్నీ అంటే మిగతా ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ చేసుకొని ఆ మహాశివుణ్ణి గాయత్రి దేవుని కూడా దర్శనం చేసుకున్నాక కాసేపు కూర్చొని మా వారికి ఫోన్ చేశాను. వచ్చి నన్ను స్కూటీ మీద ఇంటికి తీసుకువెళ్ళారు. అన్నట్లు మర్చిపోయాను, గ్రే కలర్ శారీ కదా ఈరోజు, సో అందరూ లేనట్లున్నాయి, రెడ్ గ్రీన్ అలానే కట్టుకొచ్చారు. నేను కూడా. ఆ నాటకం అయిపోగానే పిల్లలు క్లాసికల్ డాన్స్ చేశారు. అసలు ఎంత బాగా చేశారో. నేను ప్రదక్షిణాలు చేస్తూ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుందని షూట్ చేయలేదు. క్లాసికల్ డాన్స్ అయిపోగానే మళ్ళీ ఇంకో నాటకం స్టార్ట్ చేశారు. ఇలాంటప్పుడైనా వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ వృత్తి ముందుకెళ్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. ఓం దుమ్ దుర్గాయ నమః.